హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. శైలజ గారు హారర్ నవల చదవమని కోరడం జరిగింది. వారి కోరిక మేరకు ఈరోజు మీరు వినబోయే నవల రామకిష్టాపురం రైల్వే గేట్, చందు సోంబాబు గారు రచించారు. ముందుగా మన శ్రోతలందరికీ ఒక మనవి. ఇది పూర్తి హారర్ నవల. మీరు ఫోటో చూడగానే అర్థమై ఉంటుంది. హారర్ అంటే భయపడేవాళ్ళు ఈ నవల వినొద్దు, విని మళ్ళీ నన్ను బ్లేమ్ చేయొద్దు. అందుకే ముందుగానే మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, నవల్లో కొన్ని చోట్ల కంటిన్యూటీ మిస్ అయినట్టు అనిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనిలో చాలా ఎక్కువగా అడల్ట్ కంటెంట్ ఉంది. అదంతా తొలగించి అన్ని వయసుల వారు వినేలా ప్రజెంట్ చేసే సమయంలో కొన్ని చోట్ల సంభాషణలు, సంఘటనలు మార్చడం జరుగుతుంది. శ్రోతలు దయతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఇక నవల్లోకి వెళ్ళిపోదాం రండి. షాక్ కొట్టినట్టు ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు డాక్టర్ రవిచంద్ర. నుదురంతా చెమట పట్టేసింది. గొంతు పొడారిపోయింది. రైలు వేగానికి కిటికీలోంచి దూసుకొస్తున్న గాలికి చెదిరి మొహంపై పడిన జుత్తును ఎడంచేత్తో వెనక్కి తోసుకున్నాడు. వాటర్ బాటిల్ అందుకొని కాసిని నీళ్లు తాగాడు. భయంకరమైన కల. అలాంటి కలలు అతనికి కొత్త కాదు. తరచుగా అతనికి కలలొస్తుంటాయి. చిత్రాతి చిత్రమైన కలలు. అయితే తనకొచ్చిన కలల్ని గురించి సమయం, తేదీలతో సహా రికార్డు చేస్తాడు తను. అసలు కలలు ఎందుకొస్తాయి, కలల ప్రభావం మనిషిపైన ఏ విధంగా ఉంటాయన్న అంశంపైన అతను చాలా కాలంగా పరిశోధనలు చేస్తున్నాడు. మసక వెన్నెల్లో రైలు తుపాకీ గుండులా దూసుకెళుతోంది. రైలు శబ్దం నిశ్శబ్దంగా ఘనీభవించి ఆ నిశ్శబ్దంలోంచి ఏదో వర్ణనాతీతమైన శబ్దతరంగం ఎకో సౌండ్లా అతని కర్ణేంద్రియాల్లో వికృతంగా ప్రతిధ్వనిస్తోంది. మిగిలిన ప్యాసింజర్లు ఎవరి గొడవల్లో వాళ్ళున్నారు. జేబులోంచి సిగరెట్ పెట్టెని తీసి వెలిగించాడు డాక్టర్ రవిచంద్ర. ఆ మసక వెన్నెల్లో కనిపిస్తున్న కొండ కోనలు, మబ్బు తునకలు, నక్షత్రాలు. అతని బుర్రలో లక్ష ఆలోచనలు. గాలిలోకి రివ్వున ఎగిరి కొండ శిఖరపు అంచున నిలబడి మబ్బు తునకని స్పర్శించాలన్న పిచ్చి కోరిక. ప్రయాణం బోరుగా ఉంది. అంతసేపు ప్రయాణం చేసినా అతను ఎవర్నీ పలకరించలేదు, పరిచయం చేసుకోనూలేదు. చిత్రమైంది రైలు ప్రయాణం. ఒకరెక్కుతారు, మరొకరు దిగిపోతారు. రైలు ప్రయాణం లాంటిదే జీవితం. ఒకరు పుడితే మరొకరు మరణిస్తారు. రైలు ప్రయాణం కొద్దిసేపు, జీవితం కొంతకాలం. రవిచంద్ర దృష్టి ఎదురు బెర్తపై కూర్చున్న ఓ యువతిపైన పడింది. చూపుని తిప్పుకోలేనంత అందంగా ఉంది. అందానికి తగ్గ అలంకరణ. 30 పైనుండొచ్చు. క్షణాల్లో ఎదుటి మనిషిని దోచుకోగల కళ్ళు, సంపెంగ పువ్వుని కొట్టిపారేయగల ముక్కు, పింక్ కలర్ పుప్పొడద్దినట్టున్న నున్నని గులాబీ రేకుల్లాంటి చెంపలు, పల్చని ఎర్రని పెదిమలు. ఆమె పక్కనే ఓ మీసాల రాయుడున్నాడు. లాల్చీ పైజామా, మొగుడు కావచ్చు, కాని ఆమెకి సరిజోడు కాదు. భార్యాభర్తలు ఇద్దరూ అందంగా ఉండడం అన్నది చాలా అరుదైన విషయం. మీసాల రాయుడు ఉరిమి చూస్తున్నాడు రవిచంద్రని.
రవిచంద్రకి ఆ మీసాలరాయుడిని చూస్తుంటే తనింటి పక్కనే ఉండే రామలింగ శర్మ గుర్తుకొచ్చాడు. అతనికి పెద్ద పెద్ద మీసాలు, లాల్చీ పైజామా వేస్తుంటాడు. అతనికి ఇద్దరు పెళ్లాలు. ఆ పెళ్లాల చేతిలో ఆటబొమ్మ రామలింగ శర్మ. అతని తోడల్లుడు చనిపోతే అక్కడ ఒంటరిగా ఉంటుందని తనింటికి తీసుకొచ్చేసింది శర్మ పెళ్ళాం. ఆమెకి బోల్డాస్తి, పిల్లల్లేరు. పెళ్లాలిద్దరూ అక్క చెల్లెళ్లే కాబట్టి అన్యోన్యంగా ఒకే మొగుడుతో సరిపెట్టుకుంటున్నారు. చూడ్డానికి గంభీరంగా ఉంటారు కొందరు మగాళ్ళు. కాని ఆడది కన్నెరజేస్తే పాహిమామని సాష్టాంగ పడిపోతారు. రవిచంద్ర సిగరెట్ వెలిగించి ఆమె కేసి చూశాడు. ఆమె క్రీగంట అతన్నే చూస్తోంది. చూపుతో అతన్ని తింటోంది. ఆమె ఒంటిపైన తెల్ల సిల్కు చీర నిలవడం లేదు. పమిట జారి మీసాలరాయుడు ఒడిలో పడింది. మీసాలరాయుడు ఆమె పమిటని సరిచేసి కప్పి సరిగ్గా కూర్చో కరుకుగా హెచ్చరించాడామెని. ఆమె రుసరుసలాడింది. ఇప్పుడేమైంది? గాలికి జారిపోయింది అంతేగా అంది. నీ మొహం అందరూ చూడ్డంలే కోపంగాని రవిచంద్రకేసి కసిగా చూశాడు. ఆ మాటలు రవిచంద్రకి వినిపించాయి. ఆమె మూతిని అష్టవంకర్లు తిప్పి ఈసడించి కొట్టింది మొగుణ్ణి. మీరేగా ఫ్యాషన్గా ఉంటుందని కుట్టించారు చాలీ చాలని జాకెట్లు. ఫ్యాషన్ పేరుతో గుడ్డని పొదుపు చేశారు. ఇంట్లో వాడుకోవడానికి కుట్టించాను, నువ్వేమో అందరూ చూడాలని బయటకేసుకొచ్చావు. నేనేం విప్పుకుని కూర్చోలేదు రుసరుసలాడింది. అతను నోరు మూసుకున్నాడు. ఎక్కడైనా అంతే, ఆడది నోరెత్తి ఎదురు తిరిగితే మగాడు క్లీన్ బౌల్డ్ అయిపోతాడు. అంత గొప్ప సొసైటీ మంది, మగతనానికి పరువు పోతుందని భయం. రవిచంద్ర నవ్వుకున్నాడు. సిగరెట్ వెలిగించి ఆమె కేసి చూశాడు. సహజంగా ఆడవాళ్లు అందంగా ఉండాలని కోరుకుంటారు. ఆ అందాన్ని నలుగురు మెచ్చుకుంటే ఆనందపడతారు. ఉన్న ఆనందానికి వన్నెచిన్నెలు తెచ్చుకోవడానికి గంటల తరబడి అద్దం ముందు కూర్చుంటారు. రవిచంద్ర ఆమె కేసి చూస్తున్నాడు. చేతిలో పుస్తకాన్ని మొగుడికి అడ్డం పెట్టి చిన్నగా నవ్వింది. మీసాలరాయుడు అసహనంగా చూస్తున్నాడు. పెళ్ళాం అందంగా ఉండాలని ప్రతివాడు కోరుకుంటాడు. కాని ఆ అందం తన వరకే పరిమితం కావాలని ఎదుటివాడి చూపు పడినా సహించలేని స్వార్థం మగవాళ్లో ఉండే బలహీనత. కేవలం అది పొసెసివ్నెస్. ఒక్కోసారి ఆ పొసెసివ్నెస్ ఎంత దారుణాన్నైనా చేస్తుంది. ఇప్పుడు మీసాలరాయుడు పరిస్థితి అదే. అవకాశం దొరికితే రవిచంద్ర చెంపలు వాయించాలనుందతనికి. ఆమె తన వాడి వేడి చూపులతో రవిచంద్రని ఆకర్షించుకుంటోంది. ఆమె చేతిలో పుస్తకం రవిచంద్ర కాళ్ల దగ్గర పడేసింది. రవిచంద్ర వంగి ఆ పుస్తకాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఆమెకి పుస్తకాన్ని అందించబోతుంటే ఆమె అతని చేతిని పట్టుకుంది. మీసాలరాయుడు చటుకున పుస్తకాన్ని లాక్కుని ఉరిమి చూశాడు రవిచంద్రని. ఆమె ముసిముసిగా నవ్వుతూ సర్దుకుని కూర్చుంది. పమిటితో పాటు చేతిలో పుస్తకం కూడా నిలవడం లేదా? ఉక్రోషంతో కసిరాడు మీసాలరాయుడు. ఆమె కోపంగా అంది. పమిటన్నాక జారకుండా ఉంటుందా? పుస్తకం చేతిలోంచి కింద పడకుండా ఉంటుందా? ఆమె మాటలకి కొందరు కిసుక్కుని నవ్వారు. దాంతో మీసాలరాయుడికి తల కొట్టేసినట్టయింది. పెళ్లానోటికి భయపడి నోరు మూసుకుని కూర్చున్నాడు.
తలమీద పిడుగులు పడుతున్నట్టు ఉలిక్కి పడ్డాడు రవిచంద్ర. కొట్టండి వెధవని, ఎంత సాహసం! మాటలు కసిగా వినబడుతున్నాయి. కళ్ళు తెరిచాడు రవిచంద్ర. ఎదురు బెర్తు మీద యువతి పొట్టమీద తన చెయ్యి. జరిగిన పొరపాటు సామాన్యమైంది కాదు. అందరూ తన చుట్టూ చేరి కొడుతున్నారు. బయటికి తోసేయండి వెధవని. మీసాలరాయుడు హోంకరిస్తూ రవిచంద్ర షర్టు కాలరు పట్టుకుని లేపి ఈడ్చి మొహం మీద కొట్టాడు. ఇది కలకాదు నిజమని తెలియడానికి అట్టే టైం పట్టలేదు. పెదవులు చిట్లిపోయాయి. ముక్కులోంచి రక్తం కారుతోంది. రైలు ఏదో స్టేషన్లో ఆగుతోంది. రవిచంద్రని డోరు దగ్గరికి ఈడ్చుకొచ్చి కిందకి నెట్టేశారు కంపార్ట్మెంట్లోని జనం. రాస్కెల్, ఎంతకి తెగించాడంటే పక్కనే మొగుడు కూడా ఉన్నాడు, ఎంత తలవంపులు! చివరి మాటతో మీసాలరాయుడు మరింత రెచ్చిపోయాడు. ఒరే నా కొడకా, నిన్ను చంపేస్తాను అరుస్తూ కింద పడిపోయిన రవిచంద్రని మళ్లీ నుంచోబెట్టి కొట్టాడు. రవిచంద్ర ఏమీ మాట్లాడే ప్రయత్నం చేయడం లేదు. ఎవరో అతని సూట్ కేసుని, వాటర్ బాటిల్ని బయటికి విసిరేశారు. ఎందుకయ్యా ఊరికే మాట్లాడ్డం, పోలీసులకు అప్పగిస్తే వాళ్లే చూసుకుంటారు, ఎవరిదో సలహా. పోలీసులెందుకులేండి మధ్యలో, పోలీసుల ప్రమేయంతో వార్తా పత్రికలకు ఎక్కుతుంది. ఆ అమ్మడి పొరువేం కాను. రేపు మీరు నేను వచ్చి సాక్ష్యం చెబుతామా? ఆ తగిలించేదేదో శుభ్రంగా తగిలిస్తే చండాలుడు మళ్లీ ఇలా ఎవరి పొట్ట మీద చేయి పెట్టడు. మీసాలరాయుడు రవిచంద్రని కొట్టుకుంటూ స్టేషన్ బయట వరకు ఈడ్చుకెళ్లి పడేశాడు. రవిచంద్ర మెల్లగా కళ్ళు విప్పాడు. మసక వెన్నెల, కీచురాళ్ల మోత నిర్మానుష్యంగా ఉంది. చుట్టూ సమాధులు. అది శ్మశానంగా గుర్తించాడు. ఒళ్ళు గగురు పొడిచింది. ఓ పెద్ద మర్రి చెట్టు సమాధుల పక్కనే పెద్ద పెద్ద ఊడలతో బేతాళుళ్లా నిలబడి గాలికి హోరున శబ్దం చేస్తోంది. జ్జ్. ఒళ్ళు హోనమైపోయింది. చేతులకి కాళ్లకి చిన్న చిన్న ముళ్ళు దిగి నొప్పులు పుడుతున్నాయి. షర్టుపైన రక్తం, ముక్కు పెదిమలు వాచిపోయాయి. ట్రాష్, బ్లడీ హెల్, వెదవకల. తెలియకుండా జరిగిన పొరపాటుకి ఎంత అవమానం జరిగింది. మెల్లగా లేచి కూర్చున్నాడు. ఆ వాతావరణం వింతగా అనిపిస్తోంది. 20 గజాల దూరంలో స్టేషన్. పక్కనే పడున్న సూట్ కేసుని, వాటర్ బాటిల్ని అందుకున్నాడు రవిచంద్ర. ఏదో రైలొస్తున్న చప్పుడు. చెవులు రిక్కించాడు. రైలు శబ్దంతో సమ్మేళనమై ఓ వింత శబ్ద తరంగం అతని చెవులకి వినబడుతోంది. రైలు స్టేషన్లో ఆగింది. రవిచంద్ర వడివడిగా నడుస్తూ స్టేషన్లో అడుగుపెట్టాడు. రైలు అప్పటికే ప్లాట్ఫామ్ విడిచిపెడుతోంది. నల్లని అక్షరాలు పసుపచ్చని బోర్డుపైన కనిపించాయి. రామకిష్టాపురం రైల్వే gate. Ravichandra ఆ పేరు చూడగానే ఉలిక్కిపడ్డాడు. చుట్టూ నిర్మానుష్యం. కీచురాళ్లు చేస్తున్న మోత అతని తలలో హోరిని రేకెత్తిస్తున్నాయి. రామకిష్టాపురం railway gate, Ramakrishnapuram railway gate. దూరంగా ఏదో ఆకారం అస్పష్టంగా కనిపిస్తోంది. అది తన వైపుకే వస్తోంది. అతను రెండు చేతులతోనూ తలని పట్టుకుని కుప్పకూలిపోయాడు.
దూరం నుంచి గుడిగంటలు మోగుతున్న శబ్దం. రవిచంద్ర స్పృహలోకొచ్చాడు. కళ్ళు విప్పకుండానే తల కణతలు నొక్కుకున్నాడు. ఒళ్ళంతా నొప్పులు, కాస్త జ్వరం కూడా వచ్చినట్లు అనిపిస్తోంది. నీరసంగా ఉంది. అస్పష్టంగా గుణిగాడు. రామకిష్టాపురం రైల్వే గేట్. ఈ ఊరు తనకెలా తెలుసు? ఇంతకుముందు అక్కడికొచ్చిన గుర్తులేదు. ఆఖరికి చిన్నతనంలో కూడా అమ్మతోగాని నాన్నతోగాని వచ్చినట్టు అనిపించడం లేదు. కానీ ఆ స్టేషను, అక్కడి పరిసరాలు చాలా పరిచితంగా తోస్తున్నాయి. అయితే అప్పటి వరకు ఆ ఊరి పేరు వినలేదు తను. కాకతాళీయంగా జరిగిన పొరపాటుకి శిక్షించబడి ఆ స్టేషన్లో విసిరివేయబడ్డాడు. స్టేషన్లోని మర్రి చెట్టు, గానుగ చెట్టు, సిమెంటు బల్లలు, తలలో హోరు. రామకిష్టాపురం రైల్వే గేట్. ఆ అరుపు. ఏళ్ల తరబడి అలా అరవడం అలవాటైపోయినట్టుగా సాంప్రదాయబద్ధమైన ఆ వృద్ధ కంఠస్వరం కూడా పరిచయమైందే. చిత్రంగా ఉంది. గుర్తుకురాని జ్ఞాపక తరంగాలు సముద్ర కెరటాల్లా తీరాన ఉండలేక, సాగరంలోనూ ఇమడలేక కొట్టుమిట్టాడుతున్నట్టు అతని తలని పగలగొడుతున్నాయి. అతను మెల్లగా కళ్ళు తెరిచాడు. ఆశ్చర్యం! తను మంచంపైన పడుకునున్నాడు. అక్కడికెలా వచ్చాడు? అది ఎవరిల్లు? గబాల్న మంచం మీద లేచి కూర్చున్నాడు. దాంతో ఒళ్ళు కదిలిపోయి ఒక్కసారిగా బాధగా అనిపించింది. ఆ గదిలో తను తప్ప ఎవరూ లేరు. అది పాతకాలం నాటిదే అయిన విశాలమైన ఇల్లు. ఇంట్లో సామాన్లు చిందరవందరగా పెట్టుంది. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలన్న ధ్యాసున్నట్లు అనిపించలేదు. చేతులకి, కాళ్లకి, ముక్కు దగ్గర, పెదవులకి ఏదో పసరు రాసినట్లుగా ఉంది. నాటు వైద్యం చేశారు. అంటే అది ఎవరైనా నాటు వైద్యుడుండే ఇల్లా? ఏమో, ఎవరూ కనిపించరే. మంచానికి కొంచెం దూరంలో అతని సూట్ కేసు, వాటర్ బాటిల్ కనిపించాయి. స్టేషన్లో తనకి స్పృహ తప్పి పడిపోయాక ఎవరో దయామయుడు తనని ఆ నిస్సహాయ స్థితిలో చూసి తీసుకొచ్చి అందుబాటులో ఉన్న నాటు వైద్యంతో ప్రథమ చికిత్స చేసుంటాడు. అతని మనసు ఆ కనిపించని వ్యక్తిపైన కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. ఎవరో ఆ దయామయుడు. తెల్లవారుతోంది. దూరంగా గుడిగంటలు వినిపిస్తున్నాయి. ఏయ్! ఉలిక్కిపడ్డాడు రవిచంద్ర. ఆడపిల్ల గొంతది. చెవి దగ్గరగా ఎవరో గుసగుస పిలిచినట్లు. తల తిప్పి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అతనికి తనేదో చిత్రమైన పరిస్థితుల్లో ఇరుక్కున్నట్లు అనిపిస్తోంది. ఎవరో కనిపించకుండా వెంటాడుతున్నారు. అవును, ఇంతకీ తను స్పృహ తప్పుతుండగా కనిపించిన ఆకారం ఏమైంది? ఆ ఆకారమే తన్నిక్కడికి గానీ తీసుకొచ్చిందా? అన్నీ ప్రశ్నలే. ఆ ప్రశ్నకి సమాధానం దొరకడం లేదు. ఒళ్లంతా ఒకటే నొప్పులు. తను తెలియక చేసింది మాత్రం గొప్ప తప్పుగానే తీసుకోబడుతుంది. అంత పొరపాటు చేస్తే కొట్టకుండా ముద్దు పెట్టుకుంటారా? కడుపులో ఆకలిగా ఉంది. తన ఆకలిని గమనించినట్లుగా ఎవరో చెబుతున్నారు. పాలు తాగు గుసగుసగా. మనిషి కనిపించడం లేదు. బల్లమించి పాలగ్లాసు గాల్లోకి లేచింది. అది భ్రమ. భ్రమ అనుకోవడానికి ఆస్కారం ఎక్కడుంది? పాలగ్లాసుని ఎవరో అందిస్తున్నట్లు.
భయంకరమైన కలలు కన్న ఆ కళ్ళకి ఇప్పుడు వాస్తవంలో జరుగుతోంది కలవరపాటుని కలిగిస్తుందే తప్ప భయం అనిపించడం లేదు. పాలగ్లాసుని అందుకుని గడగడా తాగేశాడు. పక్కనుంచి ఎవరో ఆ గ్లాసుతో సహా నడిచి వెళుతున్నారు. అడుగుల సవ్వడిని బట్టి అంచనా వేస్తున్నాడు రవిచంద్ర. విచిత్రంగా ఉంది. తనని పలకరిస్తోంది ఓ స్త్రీ కంఠం. ఆ స్త్రీ ఎవరో కనిపించదేం? మనిషి కంటికి కనిపించకుండా ఉండడం సాధ్యమా? సైన్స్ ఎంత డెవలప్ అయినా అది అసాధ్యమైన విషయమని రవిచంద్రకు తెలుసు. రవిచంద్ర చుట్టూ చూశాడు. తనకి మాత్రమే వినిపించేలా పిలుస్తోంది. జేబు తడుముకున్నాడు. పర్సు, అగ్గిపెట్టె, సిగరెట్ ప్యాకెట్ ఉన్నాయి. సిగరెట్ వెలిగించాడు. జ్జ్. బయట హోరుగాలి రాక్షస నాగిని బొసలా వినిపిస్తోంది. అదొక రకమైన ధ్వని తరంగం. తలలో హోరు, గుండెల్లో దడ. ఆ ఇల్లు చాలా పాతగా ఉంది. తనిక్కడికి చాలాసార్లు వచ్చినట్టు అనిపిస్తోంది. కానీ ఎప్పుడొచ్చింది తెలియడం లేదు. రవిచంద్ర మంచం దిగి గుమ్మంలోకొచ్చి నిల్చున్నాడు. ఇంట్లో ఎవరూ ఉన్న అలికిడి లేదు. ఇల్లు విడిచి ఏదన్నా పనిమీద వెళ్లారా? పెద్ద పెద్ద గదులు. ఆ గదులన్నీ పాతకాలం నాటి వస్తువులు. హలో, ఇంట్లో ఎవరూ? పిలిచాడు. సమాధానం లేదు. పజిల్గా ఉంది రవిచంద్రకి. రైల్లో తను కన్నది మధురమైన కల. ఫలితంగా చావుదెబ్బలు తిన్నాడు. ఇప్పుడొచ్చి ఇక్కడ పడ్డాడు. తనకు తాను అక్కడికి రాలేదని ఖచ్చితంగా అతనికి తెలుసు. మరి తీసుకొచ్చిన వాళ్ళు కనిపించాలిగా. ఇంటి చుట్టూ తోట, పెద్ద చెట్లు, పూల చెట్లు, రైళ్లు వెళుతున్న శబ్దం. స్టేషన్కి దగ్గరలోనే ఉందా ఇల్లు. స్పృహలేని సమయంలో తన ఆల్నాపాల్నా చూసిన ఆగంతుకులెవరో ఇప్పుడు కనిపించకపోవడంతో అతనిలో టెన్షన్ పెరుగుతోంది. హాల్లోకొచ్చాడు. విశాలంగా ఉంది. పాతకాలం నాటి ఫర్నిచరు, చిత్రాలు. తానెవరో తెలుసుకోవడానికి వాళ్ళెవరో ప్రయత్నం చేయడం లేదు. తను వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు. తన లగేజ్ కూడా అందుబాటులోనే ఉంది. కానీ సాయపడిన వాళ్ళకి చెప్పకుండా వెళ్లడం సంస్కారం అనిపించుకోదు. వెళ్ళిపోతావా? జాలితో కూడిన స్వరం. ఉలిక్కిపడ్డాడు. ఎడంచెవి దగ్గరగా వినిపించింది ఆ మాట. తన మనసులో మాటని అంత తేలిగ్గా గ్రహించింది. కనిపించకుండా ఏంటి నాటకం? పిచ్చిపట్టేలా ఉంది. ఎవరు నువ్వు? కోపంగా అడిగాడు రవిచంద్ర. నేనా? నేనే. ఈసారి కుడివైపు నుంచి రెండు వైపులా చూశాడు. ఎవరూ లేరు. ఇప్పుడిప్పుడే రవిచంద్ర గుండె బలహీనమవడం ప్రారంభించింది. కొంచెం భయం, వెన్నులోంచి చలి పుట్టుకొస్తోంది. నుదుట స్వేద బిందువులు. ఇక అక్కడ ఉండడం శ్రేయస్కరం కాదనిపించింది అతనికి. సాధ్యమైనంత త్వరగా బయటపడాలి. గబాల్న తను పడుకున్న గదిలోకి నడిచి లగేజీని చేతిలోకి తీసుకోబోయాడు. కాని అదే క్షణంలో అప్పటి వరకు మూసున్న ఓ గది తలుపులు తెరుచుకున్నాయి. విస్మయంగా అటు చూశాడు రవిచంద్ర. అతని చేతిలోంచి సూట్ కేసు కిందకి జారిపోయింది. తలుపులు పూర్తిగా తెరుచుకోగానే ద్వారంలోంచి ఓ వ్యక్తి అతనున్న గదిలోకి అడుగుపెట్టాడు.
జడలుగా పెరిగిన జీబిరి జుత్తు, నెరిసి పెరిగిన గెడ్డం, గుబురు మీసాలు, నుదుట విభూతి రేఖ, మెడలో రుద్రాక్షలు. వయసు 60 పైనుండొచ్చు, కానీ దృఢ శరీరం, చురుకైన కళ్ళు, గంభీరంగా ఉన్న ముఖం. ఆ ముఖంలో తేజస్సు ఉట్టిపడుతోంది. పంచెకట్టు పైన ఆచ్ఛాదన ఏమీ లేదు. నేను రవిచంద్ర ఏదో చెప్పబోయాడు. ఎడంచేత్తో గెడ్డాన్ని సవరదీసుకుంటూ, నీ గురించి చెప్పనవసరం లేదు, నాకు తెలుసు అన్నాడాయన. ఆ మాటలెందుకో రవిచంద్రని చర్నాతో కొట్టినట్టు అనిపించింది. రైల్లో తను దెబ్బలు తినడం, జనం తనని స్టేషన్లో పడేయడం తెలిసేమో. సిగ్గుతో తలదించుకుంటూ నన్నిక్కడికి అన్నాడు. నేనే తీసుకొచ్చాను. ఈ గాయాలకి నాకు తోచిన వైద్యం చేశాను. రవిచంద్ర చిరాగ్గా, పసరాస్తే వైద్యమవుతుందా? నాటు వైద్యం అపాయం. గుబురు మీసాల చాటుగా లాస్యం చేస్తున్న చిరునవ్వుతో అన్నాడాయన. తెలుసు డాక్టర్, అవసరానికి వైద్యం చేయడం తప్పనిసరి అవుతుంది. రవిచంద్ర తెల్లబోయాడు. మీకు గాని దివ్యదృష్టుందా అడిగాడు. నీ గురించి తెలుసుకోవడానికి దివ్యదృష్టే కావాలా డాక్టర్? చిత్రంగా మాట్లాడుతున్నారు, నాకంతా గందరగోళంగా ఉంది అన్నాడు రవిచంద్ర. నువ్వు ఆపదలో ఉన్నావు. ఆ పరిస్థితిలో నిన్ను రక్షించడం నా కర్తవ్యం. నీ వాళ్ళెవరో తెలుసుకోవడానికి సంస్కారం కాదని తెలిసినా నీ సూట్ కేసు తెరచి నీ డైరీ చూశాను. నీ డైరీ ద్వారా నీ గురించి తెలుసుకున్నాను చెప్పాడాయన. నాకిక్కడంతా చిత్రంగా అనిపిస్తోంది అన్నాడు రవిచంద్ర. నువ్వు కలల మనిషివి, నీకు అలా అనిపించడం సహజమేననుకుంటాను. చిరునవ్వు. రవిచంద్ర ఆయన ముఖంలోకి సూటిగా చూశాడు. కలల మనిషి అని కొట్టిపారేయకండి, నాకు కనిపించకుండా నన్ను స్త్రీ పలకరిస్తోంది. భళ్ళుమని నవ్వాడాయన. అది నీ భ్రమ డాక్టర్. నో, పాల గ్లాసు గాల్లో కదిలొచ్చింది. నేను ఆ గ్లాసును అందుకుని అందులో పాలు తాగాను కూడా. నీకు తగిలిన గాయాల వలన బహుశా నీ మనసు చెదిరిపోయి ఉంటుంది. నన్ను వెళ్ళిపోతావా అని కూడా జాలిగా ప్రశ్నించింది. చిరాగ్గా చెప్పాడు రవిచంద్ర. నేను ఒంటరివాణ్ణి డాక్టర్ రవిచంద్ర. ఈ ఇంట్లో స్త్రీలెవరూ లేరు. ఇంటి పనికి వంట పనికి తిరుపతి ఒక్కడే ఉన్నాడు. ఆశ్చర్యంగా చూశాడు రవిచంద్ర. ఆయన చెప్పేది నమ్మశక్యంగా లేదు. కానీ అబద్ధం చెబుతున్నాడని మాత్రం అనిపించడం లేదు. నేను ఏళ్ల తరబడి నిరీక్షిస్తున్నాను. ఇన్నాళ్లకి నా నిరీక్షణ ఫలించింది అన్నాడతను రవిచంద్రని గుచ్చి చూస్తూ. రవిచంద్ర కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ఎవరికోసం? అప్రయత్నంగా అడిగాడు రవిచంద్ర. నీకోసమే గంభీరంగా ఆయన అంటుంటే రవిచంద్ర నాకోసమా అయోమయంగా ప్రశ్నించాడు. అవును, నువ్వు ఎప్పుడొస్తావా అని ఏళ్ల తరబడి ప్రతిరోజూ స్టేషన్కొచ్చి ఎదురు చూస్తున్నాను చెబుతున్నాడాయన. మీరు? కనుబొమ్మలు చిట్లించి అడిగాడు. బద్రీనారాయణ, రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ని. స్టేషన్ మాస్టరా? రామకిష్టాపురం రైల్వే గేటు స్టేషన్ మాస్టర్ని.
రవిచంద్ర బదరీనారాయణ ముఖంలోకి చూస్తూ నిలబడిపోయాడు. రైలొస్తున్న శబ్దం వినిపిస్తోంది. చుక్ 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 చుక్. బదరీనారాయణ కేసి అసహనంగా చూస్తూ చేత్తో తలని రుద్దుకున్నాడు రవిచంద్ర. జుత్తు రేగిపోయింది. అతను రిటైర్డ్ స్టేషన్ మాస్టర్లా అనిపించడం లేదు అతనికి. ఆ వేషధారణలో అతనికో మాంత్రికుడు తాంత్రికుడు కనిపిస్తున్నారు. దీనికి తోడు తను పొందిన అనుభవం కూడా అది నిజమనిపించేలా ఉంది. మాస్టారు పిలిచాడు రవిచంద్ర. చెప్పు డాక్టర్. మీ మాటల్లో నాకెక్కడా పొంతన కనిపించడం లేదు. నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు రవిచంద్ర. బదరీనారాయణ చిరునవ్వు నవ్వాడు. నువ్వలా భావించడంలో తప్పులేదు. అయినా నువ్వింకా ఇక్కడ వాతావరణానికి అలవాటు పడలేదు. ముందు కూర్చో. రవిచంద్ర ఆయన మాటలకి మంత్రముగ్ధుల్లా కూర్చున్నాడు. గెడ్డాన్ని ఓ చేత్తో సవరదీసుకుంటూ గంభీరంగా పిలిచాడు బద్రీనారాయణ. ప్రాణాపాయంలో ఉన్న నీకు సాయపడ్డాను, నీకు ఆశ్రయమిచ్చాను, ఆతిథ్యమిస్తున్నాను. ఇవన్నీ చేయవలసిన అవసరం నాకు లేదు కదా. అలాగే నువ్వడిగిన ప్రశ్నలకి నేను నీకు నిజమే చెప్పాను. నమ్మడం నమ్మకపోవడం అన్నది నీ ఇష్టం. నువ్వు చెప్పినట్టు ఇక్కడ అలాంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. కావచ్చు, కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు ఓ రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ కనపడడం లేదు, ఒక మాంత్రికుడు కనిపిస్తున్నాడు. రవిచంద్ర మాటలకి చివాల్న తలెత్తి కోపంతో చూశాడు బద్రీనారాయణ. నువ్వు అతిగా ఊహిస్తున్నావు రవిచంద్ర. నేను రిటైర్ అయిపోయాను. నాకెవ్వరూ లేరు. ఒంటరివాణ్ణి. దైవచింతనలో కాలం గడుపుతున్న వాడిని నేను. నువ్వనుకుంటున్నట్టు నేను మాంత్రికుణ్ణైనా స్వార్థం లేని నా వల్ల ఎవరికీ నష్టం జరగదు. బద్రీనారాయణకి కోపమొచ్చినట్టు గ్రహించి కొంచెం తగ్గాడు రవిచంద్ర. నేనిక్కడికొస్తానని మీకెలా తెలుసు? ఈ ప్రశ్నతో బద్రీనారాయణ ప్రసన్నంగా మారిపోయాడు. ఈ రామకిష్టాపురం జమీందారీ ఆధీనంలో ఉంది రవిచంద్ర. అయినా ఈ ఊరుకొక్క డాక్టర్ కూడా లేడు. అందుకే ప్రజలు నాలాంటి వాళ్ల నాటు వైద్యానికి అలవాటు పడిపోయారు. ఈ నాటు వైద్యం అనేది తాత్కాలిక ఉపశమనానికే తప్ప రోగాన్ని పూర్తిగా హరించలేదు. పైగా అది వికటిస్తే ప్రాణాపాయం కూడా. నీలాంటి వ్యక్తి ఎవరైనా వస్తే ఇక్కడ వృత్తి చేయించాలన్న యోచనలోనే ఎదురు చూస్తున్నాను. ఇన్నాళ్లకు నా ఆశ నెరవేరింది. నువ్వొచ్చావు. ఆయన మాటలు కన్విన్సింగ్గా లేవు. కానీ ఆ మాటల్లో నిజాయితీని శంకించనూ లేకపోతున్నాడు రవిచంద్ర. నేను కాకతాళీయంగా ఈ ఊర్లోకొచ్చి పడ్డానే తప్ప ప్రజాసేవ కోసం రాలేదు. లక్షలు ఖర్చు పెట్టి డాక్టర్ అయింది ఇలాంటి ఊళ్ళో ఉండి ప్రజాసేవ చేయడానికి కాదు మాస్టారు. సిగరెట్ కాల్చుకోవచ్చా? అడిగాడు. బద్రీనారాయణ హుందాగా నవ్వాడు. పర్వాలేదు, ఈ వయసుకి గౌరవం ఇచ్చావు, కాల్చుకో అన్నాడు. రవిచంద్ర సిగరెట్ వెలిగించాడు. డబ్బు ఇక్కడ కూడా సంపాదించుకోవచ్చు డాక్టర్. ఇక్కడ జమీందారిని చిత్రాదేవికి గాని ఊరి పెద్దలకు గాని పట్టని విషయాన్ని నేను పట్టించుకోవడానికి కారణం ఒకటే. నేను నాటు వైద్యం చేస్తున్నాను. రోగులు పడే అవస్థలు చూస్తున్నాను. అందుకే ఈ ఊర్లో డాక్టర్ కావాలని నేను ఆశపడ్డాను. నేను డాక్టర్ని కాకపోతే స్టేషన్లోనే వదిలేసేవారా?
నువ్వు ఆపదలో ఉన్నావని నిన్నిక్కడికి మోసుకొచ్చాను. నీకు ప్రథమ చికిత్స చేశాకనే నీ డైరీ ద్వారా నీ వివరాలు తెలుసుకున్నాను. రవిచంద్ర చిన్నగా నవ్వాడు. మిమ్మల్ని అభినందించకుండా ఉండలేకపోతున్నాను అన్నాడు. ఆలోచించు, తొందరేం లేదు అంటూ లేచి లోపలికి నడిచాడు బదరీనారాయణ. బదరీనారాయణ మాటల్లో ఎందుకో నమ్మకం కుదరడం లేదు రవిచంద్రకి. ఆయన పెద్దవాడు, ఒంటరివాడు కావచ్చు, కానీ ఏదో ఉంది. He's a mysterious person. ఆయనకేమీ తెలీదు అనుకోవడానికి వీల్లేదు. ఆయన అసలు మామూలు మనిషేనా? ఆయన మాటల్లో ఏదో ఉంది.